బాలల దినోత్సవాన్ని పురస్కరించుకుని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి నివాళి అర్పించిన జిల్లా ప్రధాన న్యాయమూర్తి సురేష్ బాబు దేశంలో బాలలకు పలు హక్కులు ఉన్నాయని, వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని బాలల దినోత్సవం సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత బాలుర పాఠశాల ఆవరణలో జిల్లా పరిషత్ బాల బాలికల ఉన్నత పాఠశాలల విద్యార్థి విద్యార్థినులతో న్యాయ సేవా సదన ఆధ్వర్యంలో జరిగిన ఓ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ ఉచిత న్యాయ సేవల కోసం 15100 టోల్ ఫ్రీ నెంబర్ను సంప్రదించి ఉచిత న్యాయ సేవలను పొందాలని సూచిస్తూ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు జిల్లాలో తాము పలు కార్యక్రమాలు చేపట్టామని, ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామంలో న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహించి న్యాయ సేవల గురించి ప్రజలకు అవగాహన కల్పించినట్లు ఆయన తెలిపారు. అదేవిధంగా senior principal civil judge Savitha మాట్లాడుతూ విద్యార్థులు తమ భవిష్యత్తుకు బంగారు బాటలు వేయడానికి బాల్యమే అత్యంత కీలకమని, ప్రతి ఒక్కరూ సమయాన్ని వృధా చేయకుండా విద్యపై, ఆరోగ్యంపై దృష్టి పెంచుకోవాలని వారు సూచించారు. అనంతరం డీఈఓ గోవిందరాజులు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు బాలల దినోత్సవ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ విద్యార్థులు సెల్ ఫోన్లు, సామాజిక మాధ్యమాలకు బానిసలు కాకుండా భవిష్యత్తును తీర్చిదిద్దుకునేలా విద్యపై దృష్టి పెంచుకుని ముందుకు సాగాలని వారు సూచించారు. ఈ సందర్భంగా నాగర్ కర్నూలు సర్కిల్ సిఐ కనకయ్య మాట్లాడుతూ బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పటికీ మారుమూల ప్రాంతాల్లోని విద్యార్థిని విద్యార్థులకు చిన్నతనంలో బాల్య వివాహాలు అక్కడక్కడ కొనసాగుతున్నాయని, వాటికి విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒప్పుకోకూడదని, బాల్య వివాహాలతో విద్యతో పాటుగా జీవితం కూడా వెనుకబడిపోతుందని వారు ఈ సందర్భంగా విద్యార్థులకు తెలియజేస్తూ అవసరమైతే 100కు డయల్ చేసి సహాయం పొందినట్లయితే మీ బంగారు భవిష్యత్తు చెడిపోకుండా మీరు ప్రయోజకులు కావడానికి అవకాశం ఉంటుందని వారు తెలిపారు. అనంతరం బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు నిర్వహించిన కబడ్డీ, ఖోఖో, క్రికెట్, వ్యాసరచన, చిత్రలేఖనం వంటి పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు జిల్లా న్యాయమూర్తి Rajesh Reddy, principal senior civil judge Sabitha, DEO Govindarajulu, CI Kanakaiah, న్యాయవాదులు తదితరులు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
3 claps చూసారా? 1 2 స్టాప్.
Check good. Wait, आगे से चल मार से चल।
న్యాయమూర్తి గారు శాఖ అధికారిని వేదికపైకి సాదరంగా శ్రీ భాస్కర్ రెడ్డి గారు, శ్రీ బ్రహ్మేశ్వరరావు గారు ఏజీ ప్రజలతోని కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాము.
శుక్లాంబరధరం విష్ణు. అందరు గట్టిగా చప్పట్లతోని ఒక ఆనందమైన క్షణాన్ని మనం ఈరోజు ఆస్వాదిస్తున్నాము. న్యాయమూర్తి గారి యొక్క సమక్షంలో మనం నెహ్రూ సిఐ గారు, అడ్వకేట్స్ అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం సార్. ఒక అద్భుతమైన దృశ్య రూపాన్ని మనం ఆవిష్కరించబోతున్నాము. మన ప్రధాన న్యాయమూర్తి గారి సమక్షంలో విద్యార్థులందరికీ ఒక తీపి గుర్తిది.
కేసుల్లో మరి తెలుసో తెలియక జైల్లో ఉన్న, లేకపోతే క్రిమినల్ కేసులో ఉన్న మీ అందరికీ కూడా ఫ్రీ సహాయం ఉంటుంది. మీ పేరెంట్స్కి చెప్పాలి, వాళ్ళకి తెలియదు ఇది. మీరందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు వాళ్ళ స్కూల్లో ఏం నేర్చుకున్నారంటే, అఫ్కోర్స్ పిల్లలు వాళ్ళంతా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇవాళ ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, పిల్లలు మీరు మీ పేరెంట్స్కి ఎవరైనా క్రిమినల్ కేసుల్లో మరి డబ్బు లేకుండా ఉంటే, మరి ఏదైనా సహాయం కావాలన్నా క్రిమినల్ కేసుల్లో కానీ ఏదైనా సహాయం కావాలంటే మీరు 15100 నెంబర్కి టోల్ ఫ్రీ కొడితే మన సార్ ఆ ఫోన్ లేపుతారు మీకు. నైట్ అయినా సరే 24 అవర్స్. సార్ ఒకసారి నుంచి మీకు 24 అవర్స్ సర్వీస్లో ఉంటారండి. మీరంతా వాళ్ళ గుర్తుపెట్టుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 15 100. 100 అంటే పోలీస్ వాళ్ళు లేపుతారు, అది కూడా కొట్టుకోవచ్చు. అది కాకుండా మీకు డైరెక్ట్గా ఒక లాయర్ సర్వీస్ కావాలి, ఫ్రీగా సర్వీస్ కావాలి అంటే దానికి ముందు 15 జాయిన్ చేయండి. 10th class అయ్యే ఏజ్ ఎంత ఉంటుందండి? 10th class age ఎంత? 15. 15. 10th class age అనేవాడికి 15 సంవత్సరాలు వస్తాయి. కాబట్టి ఆ 15 గుర్తుకొని 100 యాడ్ చేయండి. 15100 కొడితే ఎలాంటి ఇబ్బంది ఉన్నా మీకు ఒక క్రిమినల్ కేసు అనే కాదండి, ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఆ ఫోన్ సార్ లేపుతారు. దీనికి టైమింగ్ ఉండదు, కోర్టుకి టైమింగ్ ఉంటుంది, స్కూల్కి టైమింగ్ ఉంటుంది, దేనికైనా టైమింగ్ ఉంటుంది. కానీ మీరు 15100కి టైం లేదండి, 24x7 మీరు కొడితే సార్ దానికి ఆన్సర్ చెప్తారు. ఇంకోటి ఏంటంటే మీరు చేసిన కాల్ కూడా హానరబుల్ హైకోర్టులో అది రికార్డ్ అయ్యి ఉంటుంది. ఎవరు చేశారు, ఏ నెంబర్ నుంచి చేశారు, మరి దానికి మరి సొల్యూషన్ వచ్చిందా లేదా అనేది కూడా మళ్ళీ మేమే ఫీడ్బ్యాక్ చేస్తాం. కాబట్టి ఇవాళ కోర్టు అంటే ఏదో కేసులకు సంబంధించిందే కాదు. మరి ఇట్లా కోర్టు అంటే మీరు ఇక్కడ రావాల్సిన అవసరం లేదు, మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. మరి ఇవాళ ఇక్కడ వచ్చామంటే మరి లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ అని ఉందండి, దానికి అందరికీ న్యాయం గురించి చెప్పాలి, బోధించాలి. మరి ఇక్కడ నాగర్ కర్నూలులో మేము వచ్చి దాదాపు 2.5 సంవత్సరాలు అయింది, ఊరు ఊరు తిరిగి న్యాయం అంతా చేస్తున్నాం.
నేను లీగల్ అవేర్నెస్ క్యాంప్స్ అంటే పిల్లల్లో చైతన్యం కలిగించడానికి ఎన్నోసార్లు మీ స్కూల్కి రావడం జరిగింది. మరి ఈ రోజు కాలాతీతం అవుతుంది కాబట్టి స్పెషల్ గా మరియు మా డిస్ట్రిక్ట్ హెడ్, మా district judge, principal district judge గారు వచ్చారు కాబట్టి మీరందరూ కూడా పిల్లలు కొంచెం కోఆపరేట్ చేసి సార్ ఇచ్చేటువంటి అమూల్యమైనటువంటి సందేశాన్ని వినాలని, మరి మీ భవిష్యత్తును బంగారు బాట వేసుకోవాలని కోరుతున్నాను. పిల్లలందరూ కోఆపరేట్ చేయాలి. బాయ్స్ అందరూ అలర్ట్గా ఉండాలి. కొంచెం మీ సైడ్ నుంచి చప్పట్లు రావట్లేదు. అందరు ఇక్కడ అలర్ట్గా ఉన్నారా లేదా?
సమాజంలో కూడా సామాజిక స్పృహ కలిగి ఉండాలి కాబట్టి వివిధ యాక్టివిటీస్లో పాల్గొనాలా. కాబట్టి బాలలకు హక్కులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరందరూ బాల దినోత్సవంగా ప్రత్యేకంగా మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, టీచర్స్ కూడా విద్యార్థులకు క్లాస్ రూమ్లో మంచిగా బోధించాలని, క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు అంటూ ముగిస్తున్నాను.
పోక్సో కేసులు ఎక్కువ అవుతా ఉన్నాయి. నేను విద్యార్థులు అందరూ చెప్పేది ఒకటి ఏంటంటే, అందరూ కూడా మీరు ఒకటి చెప్పడం మీరు చేసుకోవాలి. మేము మా కాళ్ళ మీద నిలబడేంత వరకు ప్రేమలకు కానీ పెళ్ళిళ్ళకు కానీ దూరం ఉంటామనేది. అది మీ తల్లిదండ్రులు కూడా మీరు చెప్పాలి. అది మీ తల్లిదండ్రులు అట్లా ప్రోత్సహించినా, బాల్య వివాహాన్ని ప్రోత్సహించినా చెప్పినప్పుడు కూడా మాకు ఇప్పుడు వివాహం వయసు రాలేదు, మేము చేయమని చెప్పాలి. అట్లా చేస్తే కూడా మీ తల్లిదండ్రులు కూడా నేరస్తులుగా పరిగణించబడతారు. మేము ఇక్కడ అబ్జర్వ్ చేస్తూ చాలా పోక్సో కేసులు నేను వచ్చిన 10 నెలల్లో దాదాపు 20 నుంచి 30 కేసులు చేయడం జరిగింది. కాబట్టి అదందరూ కూడా మీరు దృష్టిలో